హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. ప్రతి రైతుకు కూడా ఎంతగానో ఆందోళన పడుతూనూ ఎదురు చూస్తున్నారో ఈ అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు అయితే ఎప్పుడు మనకు జమ చేస్తున్నారు, రైతులకు అయితే ఎప్పుడు ఎదురు చూస్తున్నారు, వాళ్ళందరికీ కూడా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ఈ డబ్బులు జమ చేస్తామని అయితే మనకు తెలియజేశారండి. ఏ రైతులకు ఈ డబ్బులు జమ చేస్తారు, ఏ అర్హత కలిగినటువంటి ఈ డబ్బులు మనకు బ్యాంకు ఖాతాల్లోనికి జమ అవ్వడం అయితే జరుగుతుందో, అలాగే మొదటిగా ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు జమ కావడం జరుగుతుందో, ఇవన్నీ కూడా పూర్తిగా వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్లో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వల్ల నేను మీకు వెంటనే మీ యొక్క వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది, అలాగే మిస్ అవ్వకుండా చూడగలరు. లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. రైతులు అయితే ఎంతగానో అయితే ఆందోళన పడుతున్నారండి. ఎందుకంటే మనకు అయితే ఈ ఖరీఫ్ సీజన్ అయితే వచ్చేసింది, అలాగే వర్షాలు రావడంతో మేము అయితే పంటలు వేసుకున్నాము అండి. కానీ ఇప్పటిదాకా ఏది అయితే పంట నష్టపరిహారం అయితే అందలేదు అని వాళ్ళైతే ఎంతగానో ఆందోళన పడుతున్నారు. మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వ్యాప్తంగా ఏది అయితే ఈ తేదీ నుంచి విడుదల చేస్తామని, ఆ తేదీ విడుదల చేస్తానని కూడా అయితే తెలియజేశారండి. కానీ మనకు అయితే డేట్ అయితే ఫిక్స్ చేయలేదు, మనకు ఈ పథకం ప్రారంభించలేదు అని వాళ్ళు ఎంతగానో ఎంతగానో అయితే ఆందోళన పడుతున్నారు. ఈ నేపథ్యంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారండి. మనకు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి అయితే ఈ ప్రతి ఒక్క రైతు ఖాతాలలోనికి అయితే ఎలిజిబిలిటీలో ఉన్న వాళ్ళందరి ఖాతాలలోకి అయితే ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఏ తేదీ నుంచి విడుదల చేస్తారు అని అయితే మనకు పూర్తి వివరాలు క్లారిటీగా మనకు అయితే చూద్దామండి. ఎవరైతే రైతులు వల్ల పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డుకు ఏ తేదీనికి విడుదల చేస్తారు అన్నీ అయితే క్లియర్గా పూర్తిగా తెలియజేస్తానండి. ఎవరైతే రైతులు వాళ్ళ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు లింకు చేసుకొని ఉంటారో వాళ్ళకైతే డబ్బులు జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే యాక్టివ్లో ఉంచుకోవాలి. మన యొక్క bank account, Aadhaar card, ration card, అలాగే ఎంపీసీఐ లింకు, ఇవన్నీ ఈకేవైసీ, అలాగే అప్డేట్ ఫోన్ నెంబరు అనేది లింక్ చేయించుకొని అయితే తెలియజేస్తున్నానండి. అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్కి అయితే తప్పనిసరిగా అప్డేట్ చేయించుకోమని తెలియజేస్తున్నారండి.
అలాగే ప్రతి ఒక్క రైతు కూడా ఎలిజిబిలిటీలో ఉన్నారో వాళ్లకు అయితే తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. కలిగి ఉంటేనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. మనకు అయితే ఎప్పటి నుంచో మనకు అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఏ తేదీ నుంచి ఈ డబ్బులు అయితే మనకు విడుదల చేస్తున్నారు అంటే రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి రైతుల ఖాతాలలోనికి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు అని అయితే మనకు తెలియజేయడం అయితే జరిగింది. ఈ డబ్బులు విడుదల కావాలి అంటే ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ అయితే తప్పనిసరిగా చేయించుకోవాలండి. మనకు అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే రైతులు ఈకేవైసీ చేయించుకొని ఉంటారో వాళ్ళు బ్యాంక్ అకౌంట్ నేరుగా వాళ్లకు నేరుగా డబ్బులు జమ కావడం జరుగుతుంది. అలాగే ఈ జిల్లాల వైజుగా విడుదల చేస్తారు కాబట్టి మొదటిగా ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు జమ కావడం జరుగుతుంది అనేది మనకు అయితే ఇప్పటిదాకా అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మన ఛానల్లో వెంటనే వీడియో పోస్ట్ చేసి మనకు అయితే మన ఛానల్లో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పడం అయితే జరిగింది. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఇదండి ఇవాల్టి అప్డేట్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా అని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.